కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో బాలింత మృతి చెందడంతో ఆందోళనకు దిగారు ఆమె బంధువులు. డాక్టర్ నిర్లక్ష్యమే కారణమని మృతురాలి బంధువులు హాస్పిటల్ ఎదుట ధర్నా చేపట్టారు. వీణవంక మండలం శ్రీరాములపేట గ్రామానికి చెందిన మానస పెద్దపల్లి జిల్లా సుల్తానాపూర్ మండలం కానుగల గ్రామానికి చెందిన ప్రశాంత్తో వివాహం జరిగింది. రెండవ ప్రసవం కోసం జమ్మికుంట పట్టణంలోని శ్రీరామ్ హాస్పిటల్లో ప్రతి నెల వైద్య పరీక్షలు చేయించుకునేదని, నవమాసాలు నిండడంతో ప్రసవం కోసం వైద్యులు హాస్పిటల్లో చేర్చుకున్నారని చెప్పారు. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లిన తర్వాత పసిపాపకు జన్మనిచ్చిందని తెలిపారు. అనంతరం తీవ్ర అస్వస్థతకు గురైందని, మెరుగైన వైద్యం కోసం హనుమకొండలోని అజ్రా హాస్పిటల్కి తీసుకెళ్తామని తెలిపారు. అక్కడికి హుటాహుటిన అంబులెన్స్ తీసుకుని వెళ్ళగా తీవ్ర రక్తస్రావంతో కోమాలోకి వెళ్ళిందని తెలిపారు. హాస్పిటల్లో వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించి మృతి చెందినట్లు తెలిపారని వెల్లడించారు. డాక్టర్ రాణి రాము, మత్తు వైద్యులు సుధాకర్లపై మృతురాలి భర్త శ్రీకాంత్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇలాంటి హాస్పిటల్స్పై ఉన్నతాధికారులు మరి ఇకనైనా స్పందించి చర్యలు తీసుకుని ప్రజల ప్రాణాలు రక్షించాలని బంధువులు ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నారు.
రాము గారట, ఎంఎస్ రాము గారు నిర్లక్ష్యమైన మేము చూసుకున్నాం, మేము చేసినాం అని నిర్లక్ష్యంగా సమాధానాలు చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. పొద్దుట మేము వచ్చింది ఇక్కడికి, నేను రాత్రి 12 గంటలకు వచ్చినాం. ఇప్పటి వరకు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడింది లేదు, పేషెంట్ తరఫున ఏం సమాధానం చెప్పేది లేదు. అందులో కూర్చొని ఏసీ డాక్టర్ల సమయ మీటింగ్ అట, అందులో ఏసీలలో కూర్చొని వాటర్ చాయ్ తాకుంటూ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ పోలీసులు చోద్యం చూస్తూ ఉన్నారు. మేము ఇక్కడ పొద్దున్న నుంచి పడిగాపులు కాబట్టి వస్తూ ఉన్నాం. ఇక్కడ మేము ఏం కోరుకుంటున్నాం అంటే మా జస్టిస్, we want justice, మాకు న్యాయం జరగాలి. మా అమ్మాయికి అన్యాయం చేసిరు కాబట్టి ప్రాణాలు తీసిరు. ఆ బాబుకు 2 సంవత్సరాల బాబు ఉన్నాడు. ఇప్పుడు ఈ బాబు ఇప్పుడు ఒకరోజు బాబు ఉన్నా, ఈ ఒకరోజు బాబు వీళ్ళకి పరిస్థితి ఏంది? వీళ్ళని ఎవరు చూసుకోవాలి? తల్లి ఎవరు తీసుకొస్తారు?
ఈ హాస్పిటల్ యజమాని డాక్టర్ రాము గారు కలిసి ఈ అమ్మాయికి రెండో కాన్పుకు నిన్న ఆపరేషన్ చేసి మంచిగానే ఉన్నది, బాగా సీరియస్గా ఉన్నది, అంటే హార్ట్ ప్రాబ్లం వస్తుంది, లంగ్స్ ఫంక్షన్ అయితలేవని వీళ్ళ కుటుంబ సభ్యులను భయపెట్టి హుటాహుటిన మన అజారా హాస్పిటల్ మా సొంత హాస్పిటల్, అక్కడికి వెళ్ళండి, అక్కడ వాళ్ళు మంచి వైద్యాన్ని అందిస్తారు, అమ్మాయి బతుకుతుంది, బతికే ఛాన్సెస్ ఉన్నది అని వీళ్ళను భయపెట్టి హన్మకొండ హాస్పిటల్కి పంపించి అక్కడ జేని అయ్యాంగానే అమ్మాయి ఒక నిండు ప్రాణం చనిపోవడం జరిగింది. ఒక భర్తకు భార్య లేకుండా అయింది, బిడ్డలకు తల్లి లేకుండా అయింది. ఇలాంటి అర్హత లేని డాక్టర్లు నిర్లక్ష్యపూరితమైన వైద్యం చేసి ఇవాళ ఒక నిండు ప్రాణాన్ని పొట్టన పెట్టుకున్న శ్రీరామ్ హాస్పిటల్ను వెంటనే సీజ్ చేయాలి. ఈ డాక్టర్ల సర్టిఫికెట్లను వెంటనే వెనక్కి తీసుకోవాలి.